ఎన్నికల వేళ ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అటు వైసీపీతో పాటు ఇటు టీడీపీలోనూ నాయకుల తీరు ఆసక్తి రేపుతోంది. సీటు రాలేదని, టికెట్ దక్కలేదని వైసీపీలో నేతలు రాజీనామాలు చేస్తుంటే టీడీపీలో అసంతృప్తులు సెగలు రేపుతున్నాయి. kesineni nani వ్యవహారం సైకిల్ పార్టీ నేతలను పెడుతున్న టెన్షన్ అంత ఇంత కాదు. టీడీపీకి బలమైన నియోజకవర్గాల్లో విజయవాడ కీలకమైన స్థానం. అయితే ఇక్కడ ఇప్పుడు కొత్త లెక్కలు తెరమీదకు వస్తున్నాయి. mp kesineni nani రాజీనామా నిర్ణయం వేళ పార్టీ నాయకత్వం వ్యూహాత్మక అడుగులు వేస్తోంది. చంద్రబాబు తిరువూరు సభకు హాజరయ్యారు. కేశినేని నానికి ఆహ్వానం పలికారు. ఈ సమయంలోనే kesineni nani తన భవిష్యత్ నిర్ణయం ఏంటో క్లియర్ కట్ గా చెప్పేశారు. చేయడం ఆలస్యం అవుతుందేమో కానీ చేయడం మాత్రం గ్యారంటీ అని రాజీనామా వ్యవహారంపై క్లారిటీ ఇచ్చేశారు. ఎంపీ కనకమేడలతో భేటీలోనూ రాజీనామా చేసేందుకే నిర్ణయించుకున్నట్టు చెప్పేశారు. దీంతో kesineni nani టీడీపీని వీడడం ఖాయమైంది. చంద్రబాబు వచ్చే ఎన్నికల్లో తనకు సీటు ఇవ్వడం లేదని స్వయంగా నాని చెప్పారు. అయితే తాను ఏ పార్టీలో చేరుతాననేది అనుచరులతో చర్చించిన తర్వాత అనౌన్స్ చేస్తానని క్లారిటీ ఇచ్చారు. ఇక అటు వైసీపీ నేతలతో నాని సన్నిహితంగా ఉంటున్నారు. ఆయనతో వైసీపీ ముఖ్య నేతలు టచ్లో ఉన్నారని తెలుస్తోంది. kesineni nani వైసీపీలో చేరే అవకాశం ఉందా అనేది రాజకీయంగా ఆసక్తికరంగా మారుతోంది. నానితో రాజ్యసభ సభ్యులు కనకమేడల సమావేశంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. తిరువూరు సభలో నానికి ప్రత్యేకంగా సీటు కేటాయించారు. అయితే ఆయన హాజరు కాలేదు. తాను పార్టీనే వద్దనుకున్న తర్వాత ప్రోటోకాల్ ఏంటంటూ నాని ట్విస్ట్ ఇచ్చారు. వచ్చే వారం లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత తన అనుచరులతో నాని సమావేశం కావాలని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత సంక్రాంతి సమయంలో తన రాజకీయ భవిష్యత్తుపై ఆయన ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది. ఆయన ఎంపీగా పోటీ చేస్తారని ఇప్పటికే ప్రకటించారు. అయితే నాని వైసీపీ వైపు చూస్తారా లేదంటే స్వతంత్రంగా బరిలో నిలుస్తారా అనేది ఆసక్తి రేపుతోంది.